నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
గాంధీ జయంతి సందర్భంగా బుధవారం బాన్సువాడ పట్టణంలోని గాంధీ చౌక్ లో గల గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో మహాత్మా గాంధీ పాత్ర ఎనలేనిదని, మహాత్మా గాంధీ ఎంతో మందికి స్ఫూర్తినిచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ జంగం గంగాధర్, మైనార్టీ జిల్లా అధ్యక్షులు ఖాలే కృష్ణారెడ్డి, అంజిరెడ్డి, నార్ల సురేష్, ఎజాజ్, నార్ల నందు, పిట్ల సూరి, బాబా మోతీ తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.
महात्मा गांधी की महात्मा गांधी महात्मा गांधी महात्मा गांधी महात्मा गांधी महात्मा गांधी की।
స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి యోధుడు, ప్రతి ఒక్క వ్యక్తి గుండెల్లో ఉన్న గూడు కట్టుకొని ఉన్నటువంటి వ్యక్తి. మరి ఈరోజు ప్రతి సంవత్సరం జయంతి జరుపుకుంటూ జ్ఞాపకం చేసుకుంటూ తన స్ఫూర్తితో ప్రతి ఒక్క వ్యక్తి ముందుకు పోవాలి. స్వార్థాన్ని పక్కపెట్టి నిస్వార్థంగా సేవాభావంతో నడవాలని పిలుపునిస్తున్నాం.
ఓకే.